హాయ్ అండి, నమస్తే. ఈరోజు పచ్చి మామిడికాయలతో తీయ తీయగా ఉండే అల్లం నిల్వ పచ్చడి ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను. ఇగో ఫస్ట్ అల్లం నేను ఇలా శుభ్రంగా కడుక్కొని ఆరబెట్టుకొని తడి లేకుండా ముక్కలు కట్ చేసుకున్నాను. తర్వాత మామిడికాయలు కూడా శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా తుడుచుకొని ఆరబెట్టి పైన చెక్కు తీసుకున్నాను. నేను నాలుగు మామిడికాయలు తీసుకున్నానండి. నాలుగు కలిపి కేజీ బావు దాకా ఉంటాయి. అవి పీల్ చేసిన తర్వాత కూడా కొంచెం తడిగా ఉంటాయి కూడా తుడుచుకోవాలి నీట్గా. తడి అనేది ఉండకూడదండి, తడి ఉంటే పచ్చళ్ళు నిల్వ ఉండదు. ఇదిగోండి, నేను మామిడికాయ ముక్కలు ఇట్లా సన్నగా కట్ చేసుకున్నాను. నీట్గా అట్లా సన్నగా ఉండాలండి మెజరింగ్. ఇది ఇప్పుడు ఈ గ్లాస్ నేను కొలతకి పెట్టుకుంటున్నానండి. ఈ గ్లాస్తోనే నేను పచ్చడి ఎలా తయారు చేయాలో అన్నీ కొలుసుకొని తయారు చేసుకుంటున్నాను. ఇప్పుడు అల్లం వన్ గ్లాస్ అల్లం ముక్కలు తీసుకుంటున్నానండి నేను. ఒక గ్లాస్ అల్లము, తర్వాత అదే గ్లాసు వెల్లుల్లి కూడా ఒక గ్లాస్ తీసుకుంటున్నాను నేను. వెల్లుల్లి కూడా మనము మొత్తం పొట్టు వలవాల్సిన పని లేదండి, ఇట్లా పాయల్లాగా తీసేసుకొని వేసుకోవచ్చు. వన్ గ్లాసు అల్లానికి ఒక గ్లాసు వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. ఇప్పుడు ఒక గ్లాస్ అల్లానికి ఐదు గ్లాసులు మామిడికాయ ముక్కలండి. ఒకటికి ఐదు, ఒకటికి ఐదు ఐదు గ్లాసులు మామిడికాయ ముక్కలు. ఇవి మామిడికాయ కూడా కొంచెం పుల్లగా ఉందే తీసుకోవాలండి. పచ్చడి చాలా బాగుంటుంది ఇది. మామూలు చింతపండు దానికన్నా ఈ మామిడికాయతో పెట్టిన మామిడికాయ పచ్చడి కూడా చాలా టేస్టీగా ఉందండి. పక్క ఒక ఒక బొచ్చులాగా ఉన్న దాంట్లో వేసుకోవాలండి. తర్వాత ముప్పావు కప్పు సాల్ట్ వేసుకోవాలి. ముప్పావు కప్పు అండి. ఒక స్పూను పసుపు వేసుకుంటున్నాను. ఒక గ్లాసు కారం, ఒక గ్లాసు కారం కూడా యాడ్ చేసుకున్నాను నేను. పచ్చళ్ళ కారం అండి ఇది. తర్వాత అల్లం వెల్లుల్లిపాయి మనము కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. అదిగోండి, మేము నేను గ్రైండ్ చేసుకొని పక్క బౌల్లోకి షిఫ్ట్ చేసుకున్నాను. ఆ విధంగా కొంచెం కచ్చా పచ్చాగా ఉండాలి. తర్వాత రెండు కప్పులు బెల్లం తీసుకోవాలి. నేను రెండున్నర వరకు తీసుకున్నానండి. రెండున్నర అయితే కరెక్ట్ కొలత, స్వీట్ బాగా సరిపోతుంది.
ఇప్పుడు ఇవన్నీ కలుపుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. చేతితో మొత్తం కారము, ఉప్పు, మామిడికాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ మొత్తం నీట్గా పైకి కిందకి ఇక ముక్కలు అన్నీ మా కరెక్ట్గా సరిపోయే విధంగా కల కలపెట్టుకోవాలి. ఇందులోనే మనము పక్కకు దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అది కూడా బాగా మొత్తం అంతా మిక్స్ అయ్యే వరకు కలుపుకోవాలి చేత్తో. ఇప్పుడు ఈ అల్లం ఈ అల్లం చట్నీ ఇడ్లీలోకి, దోశలోకి, వేడివేడి అన్నంలో కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చెప్పిన విధంగా చేసుకోండి, చాలా బాగా వస్తుంది. ఇదిగోండి, ఇప్పుడు ఇదంతా కలిపి ఈ మొత్తం మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చాలా బాగా ఉంటుంది అన్నమాట టేస్ట్. అదిగోండి, అట్లని మెత్తగా సాఫ్ట్గా చే రుబ్బుకోవాలి మనము. నాకు త్రీ బ్యాచెస్ లాగా త్రీ టైమ్స్ మిక్సీ వేసుకోవాల్సి వచ్చిందండి. ఫైనల్గా ఇట్లా వచ్చేసింది పచ్చడి. దాంట్లో ఇప్పుడు జీలకర్ర మెంతులు పౌడరు రెండు స్పూన్లు యాడ్ చేసుకున్నానండి. మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది టేస్ట్. మొత్తం కలబెట్టుకోవాలండి అంతా మిక్స్ అయ్యే వరకు. మనము త్రీ పార్ట్స్గా వేసుకున్నాం కాబట్టి అంతా ఈక్వల్గా కలిసే విధంగా కలుపుకోవాలి పచ్చడి అంతా. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని మనము ఇప్పుడు ఆ గ్లాస్తో రెండు గ్లాసుల పల్లి నూనె అండి, శనగ నూనె, అది యాడ్ చేసుకోవాలి. రెండు గ్లాసులు తీసుకున్నాను నేను. ఆయిల్ బాగా వేడవ్వాలి, అంటే హైలో కాకుండా మీడియం ఫ్లేమ్ మీద మరిగించుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లో నేను టూ స్పూన్స్ శనగపప్పు, టూ స్పూన్స్ మినప్పప్పు, టూ స్పూన్స్ ఆవాలు, ఒకటిన్నర స్పూను జీలకర్ర, ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకున్నాను పోపుకి నేను. ఒక హాఫ్ మినిట్ అట్లా కొంచెం కలుపుకుంటూ ఉండాలండి. దాదాపు సగం వరకు వేగిన తర్వాత వేగే వరకు మనము స్టవ్ ఆన్లోనే ఉంచేసుకోవాలి. కలుపుతూ ఉండాలండి. మనకి నురుగు మీద మనకి లోపల వేగిన లేనిది అనేది కనిపించట్లేదు. సో మనము కలుపుతూ ఉండాలి. పొంగు వస్తుంది, పల్లి నూనె కాబట్టి కొంచెం పొంగు వస్తుంది, జాగ్రత్తగా కలుపుకోవాలి. చాలా ఈజీ అండి ఇది పచ్చడి. ఏదైనా ఒక గ్లాసు అల్లానికి ఒక గ్లాసు కారము, ముప్పావు గ్లాసు ఉప్పు, రెండున్నర గ్లాసులు బెల్లము, ఐదు గ్లాసుల మామిడికాయ ముక్కలండి కొలత మీకు. ఈజీ అన్నమాట, రాని వాళ్ళు కూడా బాగా పె పెట్టేసుకోవచ్చు మీరు.
దాదాపు ఏగుతున్నట్టే అనిపిస్తుంది. మిర్చి కూడా కలర్ మారిపోతుంది. మనము పోపు అయిన తర్వాత అండి వేడివేడిది ఎప్పుడు కూడా కలుపుకోకూడదు పచ్చళ్ళలో. ఒక ఆవకాయకి మాత్రము పచ్చి నూనె పోసుకుంటాము. దీనికి అలాగా వేడి నూనె అసలు కలుపుకోకూడదు. పచ్చడి రంగు మారిపోతుంది, టేస్ట్ మారిపోతుంది అనమాట. ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇప్పుడు ఫైనల్గా మూడు రెమ్మల కరివేపాకు, ఒక పది వెల్లుల్లి రెమ్మలు ఇట్లా దంచి పెట్టుకొని వేసేసాను. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఆయిల్ మొత్తం చల్లారి చల్లారనివ్వాలండి. ఇదిగోండి, చల్లారిన తర్వాత ఇట్లా బాండీలో పోపు కూడా వేసుకున్నాను. పోపు కలిపేది క్లిప్పింగ్ మిస్ అయింది. ఇదిగోండి, పోపు కలిపేసుకున్నాను. ఫైనల్ లుక్ ఇలా వచ్చింది. కానీ చాలా టేస్టీగా ఉందండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ ఒక లైక్ ఇస్తే మీకు మరిన్ని వీడియోస్ చేసే అవకాశం నాకు ఉంటుంది. బాయ్ అండి.